Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వచ్చేసి చింతామణి సంత అండి. ఇది ప్రతి ఆదివారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే జరుగుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఎవరు ఎక్కడ దూడలు కానీ ఆవులు కానీ కొన్నా కానీ పర్టికులర్గా చూసుకున్న తర్వాత కొనుక్కోండి ఫ్రెండ్స్, ఎక్కువ లాస్ కాకండి. ఈ ఫీల్డ్ అనేది కొంచెం అలాగుంటుంది, లైవ్ స్టాక్ కాబట్టి ఒకవేళ మీరు చూసి కొనుక్కోండి. మీకు ఎవరికన్నా ఆవులు కానీ దూడలు కానీ కావాలంటే మన నెంబర్ని అయితే సంప్రదించండి. మనమైతే చింతామణిలో ఎప్పుడు అవైలబుల్గా ఉంటాం. మీకు నా సపోర్ట్ కావాలంటే నన్ను సంప్రదించండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, thank you.
చూడండి ఫ్రెండ్స్, ఫుల్ బ్రీడ్ ఉన్నాయి. హెచ్ఎఫ్ అయితే దూడలు ఫుల్ బ్రీడ్లో ఉన్నాయి. సైజులు కూడా పెద్ద సైజులు అండి. ఒకసారి అన్ననైతే కనుక్కుందాం రేట్లు ఏం చెప్తున్నాడో, రేట్లు ఎట్లా ఉన్నాయో. బ్రీడ్లు అయితే బాగున్నాయి, నాకైతే నచ్చినాయి రెండు సంతలో బాగున్నాయి. ఇవైతే పొలం ఉందంట, అంటే ప్రెగ్నెంట్తో ఉన్నాయంట ఇవి.
రేట్లు ఉన్నాయి కదా.
ఒకసారి కనుక్కుందాం ఏం రేట్లు ఉన్నాయో, ఎట్లా ఏంది, అసలు పళ్ళు వేసినాయా లేదా, ఎంత వయసు ఉన్నాయి ఏంది అనేది కనుక్కుందాం అన్ననైతే.
1,20,000.
సార్ చూడండి హెడ్లు ఎలా ఉన్నాయో, క్వాలిటీలు ఎలా ఉన్నాయో చూశారు కదా. నమస్తేనా? ఆ దూడకి ఏం చెప్తున్నావు రేటు?
65,000 చెప్తాను.
65,000. ఇంజక్షన్ ఏమైనా నేర్చున్నా? సెమ్మన 2 నెలలు అయింది.
2 నెలలు అయింది.
2 నెలలు అయింది. ఇప్పుడు ఏమైనా చెక్ చేసుకోవచ్చు ఒకవేళ ఎవరైనా తీసుకుంటే?
ఇంకా గ్యారెంటీ చెప్పాక 2 నెలలు అయింది.
గ్యారంటీ అయితే చెప్పలేము కానీ 2 నెలలు అయింది సిమ్మన్ వేసి. ఇది దీనికి వేసిన సిమ్మన్
ఇది వేసాం, ఇది 1.5 నెలలు అయింది.
1.5. దీనికి కూడా గ్యారంటీ అయితే ఏం లేదు, గ్యారంటీ ఏం లేదు. 1.5 నెలలు అయింది. ఎంత చెప్తున్నావు ఇది రేటు?
అది 65 చెప్తాను.
ఇది 65. ఒకవేళ రైతు వచ్చాడైతే ఫైనల్ ఎంత అవుతుంది?
ఫైనల్ అయితే 1.20.
1.20 అవుతుంది. అన్న అయితే 1.30 చెప్పినాడు మనకి రేట్లు రెండు జత అయితే. ఇదైతే 1.20 వరకు వస్తాయి అంటున్నాడు.
65,000.
ఫుల్ బ్రీడ్ ఉన్నాయండి, సైజులు కూడా హెవీ సైజులు.
65.
పళ్ళు వేసినాయా బాబాయ్?
ఇంకా పొల్లేదు రెండు, ఇది పొల్లేదు రెండు పళ్ళు.
ఇదైతే పల్లె లేదు, ఈ ధరదైతే పల్లె లేదంట ఫ్రెండ్స్.
పొల్లలేదు
అదైతే పళ్ళు వేసి, అది ఎన్ని పళ్ళే?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు, రెండు పళ్ళు ఉన్నాయంట ఫ్రెండ్స్.
2 నెలలు అయిందన్న.
చూడండి బ్రీడ్లు అయితే బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. కాకపోతే రేట్ అయితే 1.20 పెట్టచ్చు, ఒక 50-50 వరకు, ఎందుకంటే సైజులు ఉన్నాయి. ఇంజక్షన్లు కూడా వేసినారు, అదైతే నమ్మకం లేదు. ఒకవేళ ఉంటే మన అదృష్టం ఫ్రెండ్స్, అది చెప్పలేము. సార్ చూడండి ఎలా ఉన్నాయో సన్నకట్లు చూడండి, చూసుకోండి. అన్ని కొనేటప్పుడు సన్నకట్లు అన్నీ చూసుకోవాలి. పొడుగు ఉన్నాయి సన్నకట్లు, బాగున్నాయి. వీళ్ళు కూడా అయితే వైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. సరే ఏదైనా కానీ ఎవ్రీథింగ్ ఈ రెండు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, నాకైతే నచ్చినాయి బాగా. కాకుంటే రేట్లు అయితే అన్న అయితే 1.30 చెప్పినాడు. ఇవైతే సైజులు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకవేళ చూద్దాము. ఇదైతే అన్న 3 నెలలు పొలం ఉందంట, అంటే ప్రెగ్నెంట్ ఉంది అంటున్నాడు.
ತುಂಬಾ ದಿವಸ ಹಸುಗಳೇ ಪರದಲ್ಲಿ.
రేటు కనుక్కుందాం అన్ననైతే. బ్రీడ్లు అయితే బాగున్నాయి, పెద్ద సైజు.
ಹೋಗ್ತೀನಣ್ಣ.
అన్నా దీనికి ఎంత చెప్తున్నావు రేటు?
సర్ ఇది 65 చెప్తా ఉన్నాను.
65.
65 చెప్తా ఉన్నాను.
3 నెలలు సూడు ఉందన్న.
3 నెలలు పొలం గ్యారంటీ.
పొలం అయితే గ్యారెంటీ అన్న. సూడు అయితే మనకి గ్యారెంటీ ఇస్తా అంటున్నాడు. ఎన్ని పళ్ళు ఉందన్న?
4 పళ్ళు.
4 పళ్ళు.
అవును సార్,
సార్ పళ్ళు చూపెడతా అన్న, పళ్ళు చూపెడతా. చూడండి చూడండి అన్న అయితే మన కోసం అయితే అడగంగానే 4 పళ్ళు చూపెట్టినాడు. పొలం కూడా గ్యారెంటీ అంటున్నాడు. ఎంత అన్న? 65,000 దీని రేటు అన్న? రేటు 65,000.
65 చెప్తున్నాను
ఒకవేళ రైతు వచ్చి అడిగితే ఎంతవరకు వస్తాను ఫైనల్?
సార్. ఫైనల్ ఒక 60 అయితే ఇచ్చేస్తాను సార్.
60,000. ఓకే చూడండి ఫ్రెండ్స్, 3 నెలలు ప్రెగ్నెంట్ 60,000కి ఇస్తా అంటున్నాడు. ఒక రీజనబుల్గా ఉంది రేట్ అయితే. చూడండి అన్న దగ్గర అయితే రీజనబుల్గా ఉంది. కళ్ళు చూడండి ఎలా ఉందో, పొలం ఉంది అంటున్నాడు అన్న. ఈ పడ్డ ఎంత చెప్తున్నాడు?
సార్ ఇది వచ్చేసి 52 చెప్తా ఉన్నాను.
52.
52 చెప్తా ఉన్నాను.
ఇది ప్రెగ్నెంట్ అన్నే ఉంది,
ఇది గ్యారంటీ ఏం లేదు సార్.
ఏం లేదు.
ఫైనల్ ఒక 46 అయితే ఇచ్చేస్తాను.
ఎంతకి ఇస్తావు అన్న ఫైనల్?
46
46. ఇంజక్షన్ ఏమైనా వేయించినావు అన్నది?
ఇప్పించింటారు సార్. ఇది
ఇప్పించినావు కానీ గ్యారంటీ అయితే లేదు.
ఇప్పించుంటారు, ఇప్పించు.
ఇది పళ్ళు వేసింది అన్న?
ఇది పళ్ళు 2 పళ్ళు సార్. ఇది
2 పళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే 2 పళ్ళు అంటున్నాడు అన్న అయితే. ఒక 46,000కి అయితే ఫైనల్ ఇస్తాడట. చూడండి ఇంజక్షన్ అయితే వేసినట్టు కానీ ఇదైతే గ్యారంటీ అనేది లేదంట. చూడండి 2 పళ్ళు. చూడండి ఫ్రెండ్స్, సైజులు అయితే 2 పెద్ద సైజులు అన్నయ్య అయితే. చూడండి ఒకవేళ ఎవరన్నా ఇక్కడికి వస్తే చూడండి, అన్నం చూసి అయితే కొనుక్కోండి. ఇక్కడైతే బాగానే ఉన్నాయి, రీజనబుల్గానే చెప్పినాడు రేట్లు అయితే. అన్న అయితే ఏం చెప్తాడు, అసలు ఎంత ఏజ్ అనేది, అసలు పళ్ళు ఏమున్నాయి ఏందనేది కనుక్కుందాం. ఏజ్ ఎంత, ఏం రేట్ చెప్తున్నాడు చూడండి ఒకసారి అయితే ప్రస్తుతానికి మొత్తం చూడండి. చూడండి సన్లు కూడా బాగున్నాయి పట్టు. చూడండి దూడ అటు ఇటుగా. నమస్తే అన్న, ఇది ఎంత చెప్తున్నావు రేటు?
32.
32,000. ఏంటిది breed?
HF full HF
HF full full HF. ఎంత వయసు ఇది?
ఏడాది అయింది.
ఏడాది. సంవత్సరం అయిందా? సంవత్సరం అయిందంట దూడ. కొంచెం గ్రోత్ అనేది తక్కువ ఉన్నది, ఒక 6 నెలల దూడ ఉన్నట్టు ఉన్నది.
35.
ఇది ఎంతవరకు వస్తుంది ఫైనల్గా?
ఫైనల్ 28.
28 వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రైతులకైతే అన్న అయితే 28,000కి ఇస్తా అంటున్నాడు. ఏ కమిషన్ లేకుండా 28,000కి అయితే వస్తుందా అని చెప్తున్నాడు అన్న అయితే. ఎప్పుడు తెచ్చి అమ్ముతుంటావు అన్న దూడలు?
అప్పుడు హెచ్ఎఫ్
ఓకే, దూడలు తెచ్చి అమ్ముతుంటాడు అన్న చింతామణిలో. ఏ చింతామణిలో దూడండి చూడండి, ఫుల్ వైట్ ఉంది. పళ్ళు ఏమైనా వేసిందా?
మళ్ళీ
పళ్ళు వేయలేదు, పళ్ళు వేయలేదంట ఫ్రెండ్స్. చూడండి దూడ అయితే చిన్నగా ఉంది. సంవత్సరం ఉంటుందా? సంవత్సరం కింద ఉంటుందా? సంవత్సరం కిందనేనా? సంవత్సరం కింద ఉందంట దూడ. చూడండి బాగుంది దూడ అయితే.
ఇంకా 3 నెలలు ಒಂದು సంవత్సరంకి.
చూడండి ఫ్రెండ్స్, దూడైతే బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మీడియం సైజు, ఒకటైతే వైట్, మిగతాయి ప్యాచెస్ ఉన్నాయి, బ్లాక్ ప్యాచెస్. చూడండి ఒకసారి అయితే అన్ననైతే కనుక్కుందాము ఏం రేట్ చెప్తున్నాడు. నమస్తే అన్న, ఇది ఎంత చెప్తున్నావు దూడ?
36,000.
36,000.
అవును,
ఫుల్ వైట్ ఉంది, ఫుల్ బ్రీడ్ అన్న హెచ్చప్ప.
ఫుల్ బ్రీడ్ హెచ్ఎఫ్ అది.
36,000 అంట ఫ్రెండ్స్. చూడండి ఫుల్ బ్రీడ్ ఎలా ఉందో దూడ అయితే.
అదే పోనీ ఏరే దేశానికి పోతుంది.
ముందల వెనక మొత్తం చూడండి ఫ్రెండ్స్.
7 2 టీవీల్లో వస్తా ఉన్నాము, ఇది మూడోది.
కన్నుకట్ట అయితే బాగుంది, బ్లాక్ వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, మీకోసం చన్ను పండ్లు కూడా చూడండి. చూడండి,
55,000. ఇంకా పొల్లేదు.
ఇది పల్లేసిందానే బాబాయ్?
పొల్లేహా పొల్లేహిల్లా ఏహిల్లా.
ఇది పల్లేసిందా? పల్లేసింది లేదు. ఎంత వయసు ఉంటుంది ఇది?
అది 8 నెలలు ఉంటుంది వయసు.
8 నెలలు. చూడండి ఫ్రెండ్స్, ఇది 8 నెలలు అంట దూడ, వైట్ది.
లే కలుపుండాల, కలుపుండే మనం దుడ్డు ఎలా ఏమన్నా.
ఇది బాబాయ్, ఇదే ఇది ఇది ఎంత ధర?
అది 9 నెలల వయసా?
ఇది ఎంత ధర?
రేటా?
రేట్
రేటా 40.
40,000. చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి ఇదేంది బ్రీడ్? హెచ్ఎఫ్
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అంట ఫ్రెండ్స్. చూడండి బ్రీడ్ 40,000 చెప్తున్నాడు అన్న అయితే. ఇదైతే 40,000 చెప్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి బ్రీడ్లు అయితే ఎలా ఉన్నాయో. హెచ్ఎఫ్ క్రాసా? హెచ్ఎఫ్ అని ఫుల్ క్రాస్ లేదు.
హెచ్ఎఫ్ క్రాస్ లేదు.
ఇది ఎంతవరకు వస్తుంది ఫైనల్ ఒకవేళ రైతులు వచ్చి అడిగితే?
పై నెలక 32, 33,000, 35,000 లాస్ట్.
32కి వస్తుంది.
35,000కు వస్తుంది.
35. అదే ఒకటే రేట్ చెప్పు, 32 అంటున్నావు, మళ్ళీ 35 అంటున్నావు,
అట్లే వచ్చేది, ఖర్చులు వస్తుంది కదా వాళ్ళకి.
అంతే.
32,000కి ఇస్తాము.
అది చెప్పు, అట్లా చెప్తే మనకి రైతులు అనేది తెలుస్తుంది. ఇది పళ్ళేసిందా?
కొనలేదు, ఏమిలే.
పళ్ళు లేదు ఇది కూడా. ఓకే, లేత ఫ్రెండ్స్ ఈ రెండు అయితే బాగా లేత ఉన్నాయి, ఇంకా సైజులు అయితే పెరుగుతాయి. చూడండి, ఏమన్నా హీట్కి వచ్చినాయి ఇప్పుడు?
వీటికి వచ్చింది, ఇంకా రాళ్ళు వచ్చింది.
లేదు, ఇంక రాలే. ఇంకెన్ని నెలలకు వస్తాయి ఒకవేళ?
ఇంకంతా 3 నెలలకు వస్తాయి.
3 నెలలకి అంటే మనం మేపుకునే దాన్ని బట్టి.
మేపేదాని మీద ఉంటుంది.
నీకు ఈ దూడల మీద అవగాహన ఉంది, ఏం ఫీడ్ అయ్యాలి ఒకవేళ రైతులు తీసుకుంటే?
ఏ పీడ మామూలు పీడ వేయాల్సి ఉండేది.
మామూలు అంటే ఏంటిది?
ఏ పూస పిండి చెక్క ఏం వేస్తుందో తింటాయి.
భూసానా లేకపోతే ఏం వేసినా తింటాయి. నీళ్ళలోనైనా మామూలు ప్రత్యేకంగా దానా పెడతావా ఏమన్నా?
ఏమే
ఇప్పుడు నీళ్ళు తాగుతాయి కదా అవి, అందులో వేస్తావా?
నీళ్ళ కలిపి పెట్టేది అది ఇంకా తిన్నాక ఉత్తి నీళ్ళు పోస్తే తాగుతాయి.
మేత ఏమవుతావు? మొక్కజొన్న వేస్తావా?
ముత్తు జొన్న వేస్తాము, వరి కోసం వేస్తాము, మామూలు కోసం వరి కోసం అంతా వేస్తాము.
వరి తింటుందా?
సరే,
ఆ దూడ ఏం చెప్తున్నావు రేటు? మూడోది 45,000.
అది 45,000.
ఫైనల్ 40,000 అయితే 40,000.
40,000. 40,000.
చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే రీజనబుల్నే చెప్తున్నాడు. సైజులు ఉన్నాయి, సైజులు ఉన్నాయి.
సైజులు ఉన్నాయి. ఇది 50, 60,000 ఇది.
చూడండి, ఇది పళ్ళు వేసిందా?
లేదు ఏమిలా.
అది పళ్ళు లేదు. ఇది ఎంత చెప్తున్నావు?
అది 60,000 చెప్తా ఉన్నాను.
60,000. పొలం ఉందా?
పొలం పొలమా 3 నెలల పొలము
3 నెలల పొలం గ్యారెంటా?
గ్యారంటీ.
చూడండి ఫ్రెండ్స్, ప్రెగ్నెంట్ అంట ఇది, 3 నెలలు. చూద్దాం, దాన్ని అయితే పర్టికులర్ చూపెడతా, ఒకసారి ఆగండి.
ఇది పోతా ఉండేది.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పొలం ఉందంట, ప్రెగ్నెంట్ అంట, 3 నెలలు అంట.
ఇట్లా సైడ్ ఇంకొచ్చి కొత్త మా
చూడండి ఒకసారి, 3 నెలలు ప్రెగ్నెంట్. అది ఒకవేళ ప్రెగ్నెంట్ చెక్ చేసుకోవాలంటే మన డాక్టర్ని తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి సన్లు ఎట్లున్నాయి కొంచెం చూడండి, బాగుంది దూడ అయితే, సైజు ఉంది, కొంచెం కండిషన్ మీద ఉంది, హెవీ కూడా ఉంది.
ఇప్పుడు కొడతా సైటింగ్ వాడు బాగా పడుతుంది.
ఎంత 60,000 చెప్పినానే?
60
60 ఫైనల్ ఎంత అయితే?
55 అయితే ఇస్తేది.
55 అయితే ఇస్తావు. 55 కింద లేదా?
కింది ఇచ్చలే.
కింద అయితే లేదంట, 55 కింద లేదంట. చూడండి ఫ్రెండ్స్, సైజు ఉంది, కొంచెం లావు ఉంది, హెవీగా ఉంది, ఆవు మాదిరిగా ఉన్నది.
ఏం చిన్నగా ఉంది పడ్డ సైజు ఉంది కదా. ఆవు ఉన్నట్లుండేది పడ్డ తీసుకుపోయే
కొంచెం ఆవు అంటే కొంచెం ఎక్కువ హైట్ ఉంది, కొంచెం ఇది పెరుగుతుంది.
ఏదో డైరీకి గిరాకీ వచ్చేకి ఇది పంపిస్తాను.
ఇది పళ్ళు వేసిందా?
పొల్ల పొల్ల
పల్లె లేదు, ఈ 4 పల్లె లేదు. ఇంకా సైజులు పెరుగుతాయి ఫ్రెండ్స్. చూడండి
సైజ్ ఓవర్ సైజ్ వస్తుంది.
సైజు అయితే. ఇది ఎంతవరకు ఉంటుంది ఏజ్?
ఇది ఈ వయసు అంతా 1.5 సంవత్సరం ఉంటుంది అంతే.
వయసు వయసు 1.5 సంవత్సరం ఉంటుంది. అవి సంవత్సరం కిందనా?
సంవత్సరం అదే సంవత్సరం దిగులు అవి రెండు
ఓకే చూడండి, అవన్నీ సంవత్సరం కింద ఉన్నాయి. ఇదైతే సంవత్సరం పైన సంవత్సరంన్నర ఉందంట.
మొత్తం పోయి రాని గిరాకీ
చూడండి
టీవీలకి ఇచ్చాడు సార్. మా తల తింటా ఉండారు ఇప్పుడే ఈ రామాయణం. ఇదే పట్టుకొని పోయింది. ఈ ఈటీవీలో వస్తుంది చూడే, ఈటీవీలో.
ఇంకో దూడ చూడండి ఫ్రెండ్స్, హెవీ సైజ్ ఉంది. ఇది పొలం ఉందో లేదో తెలియదు, ఒకసారి అయితే రైతు ఏమైనా చెప్తే ఒకసారి కనుక్కుందాము ఎట్లా ఎంత ఏంది అనేది. రేటు పళ్ళు వేసిందా లేదా ఒకసారి కనుక్కుందాం రేటు.
చెప్పు చెప్పుకోలే, చేయి పెడితే తెలుస్తుంది.
సన్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, గ్యాప్ ఉన్నాయి, ఈ సన్లు పొడుగు ఉన్నాయి చూడండి. బాగుంది సైజ్ అయితే బాగుంది. రేటు కూడా అయితే ఎక్కువే చెప్తున్నాడు రేటు, కనుక్కుందాం. చూడండి హెడ్ క్వాలిటీ చూడండి ఎలా ఉందో చూడండి, క్వాలిటీ హెడ్ క్వాలిటీ. ఎంత చెప్తున్నావు బాబాయ్ రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
75
75,000. చూడండి 75. పొలమా? పొలం ఉందా?
లేదు, నాకు నెల ఇప్పించినాము గ్యారంటీ చెప్పాక అయింది
గ్యారెంటీ లేదా? నెల అయిందా?
అన్న. రుణపడి నేను తప్పింది, నువ్వు రుణపడి తప్పింది.
చూడండి 2 పళ్ళు అంట దూడ, సైజ్ అయితే బాగుంది, క్వాలిటీ అయితే జబర్దస్త్ ఉందండి ఫ్రెండ్స్. కాకపోతే ఆయన అయితే 75,000 చెప్తున్నాడు. మన అడగ రేట్ ఏమి ఇస్తాడో, ఒక 60-65 వేల వరకు అయితే అవుతుంది. సెమన్ వేసినాడు, కొంచెం గ్యారంటీ అయితే లేదట. చూడండి ఇంకో దూడ ఉంది చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ బ్రీడ్. చూడండి అన్నని కనుక్కుందాం ఏం రేట్ చెప్తున్నాడు. సరే ఎంత చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు? రేట్ ఎంత ఇది? 42,000. హెచ్ఎఫ్ బ్రీడ్, హెచ్ఎఫ్ బ్రీడా ఏంటిది? కొన్నావా నువ్వు? కొన్నావా అమ్మ నీకా?
చూడండి, అన్నకైతే బ్రీడ్ తెలియట్లేదు, హెచ్ఎఫ్ బ్రీడ్. ఇదైతే 42,000 చెప్తున్నారు అన్న అయితే. చూడండి.